మా పెళ్ళప్పుడే చెప్పారు, ఆయన గంట ఆయన మోగించుకుంటాడు, నీ ప్రార్థన నువ్వు వెళ్ళని. అట్లాగే చేశారు మా పెళ్ళి. ఇంకా నేను ఆయన కదిలించడానికి కూడా నాకు అంత ఇష్టం ఉండేది కాదు, కానీ అప్పుడప్పుడు అడుగుతూ ఉండేదాన్ని. స్టార్టింగ్లో ఒకసారి స్టార్టింగ్లో కొన్నిసార్లు వచ్చారు. ఆయనకి ఏదో కల వచ్చిందంట, ఏదంటే ఒక గొయ్యి ఉందంట, అందులో పాస్టర్ గారు ఈయన ఉన్నారంట, ఇంకా చుట్టూ మేము ఉన్నాం. తనకు అదేందో అట్లా అనిపించేకి, అమ్మో నేనేంటి, నేను ఆ అమ్మాయి వయసులోనే కనిపిస్తుంది, నేనేమన్నా వయసులో మరణిస్తానేమో, ఈ అమ్మాయి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం నాకు ఇలా చేపిస్తుందేమో అని ఏదో మొత్తానికి ఆయన అలా అర్థం చేసుకున్నాడు. నాకు కూడా చెప్తే ఏమో నాకు అట్లా ఎందుకు వస్తుందిలే కళ అది ఇది అని అన్నాను. ఇక అది సుధా అసలు కొంచెం ఏదన్నా ఊరక నా కోసం నటించడానికన్నా వచ్చేవాడు ఎప్పుడన్నా ఆదివారం కానీ శనివారం కానీ స్టార్టింగ్లో, మ్యారేజ్ అయిన స్టార్టింగ్. ఇక అట్లా కనిపించాక అసలు మరీ పారిపోయాడు. అంటే మా మా ప్రకారం చేయించదేమో, ఏదన్నా అయితే నాకు వాళ్ళ ప్రకారం ఏందో ఆయన అలా ఊహించుకున్నాడు. ఇక ఆ పారిపోవడం పారిపోవడం పది సంవత్సరాలు ఇప్పటికి. కానీ పది సంవత్సరాల్లో నేను చాలా విసిగిపోయాను ఆయనతో. నేను ఎంత ప్రేయర్కి వెళ్తానో ఆయన అంత బలంగా, అంటే ఆయన చేసిన తప్పని నేను అన్ను, ఆయన అంత బలంగా చేసుకునేవాడు. ఆయన పూజలు కానీ ఇంట్లో నిష్టగా, ఓ పక్క నేను ఉప్పు నీళ్ళు చల్లుతూ ఉంటే ప్రార్థన, ఇంకో పక్కన పసుపు నీళ్ళు చల్లుకుంటూ వచ్చేవాడు వ్యతిరేకంగా. పుట్టినరోజు వస్తే గుడికి వెళ్ళి బాగా అక్షంతలు వేసుకుని బాగా బొట్లు పెట్టుకుని కావాలని వచ్చేవాడు. ఆ బొట్టు చాలాసేపు ఉంచుకొని అట్లా చేస్తూ ఉండేవాడు. ఇంటికి వస్తే టీవీ పెట్టాడు అంటే భక్తి ఛానల్సే, వాళ్ళ భక్తి ఛానల్స్. మళ్ళీ మాయ పెడితే తీసే తీసే అనేవాడు. ఆయన మాత్రం నా చెవుల నిండా నిండిపోతానే ఉండే చాగంటి కోటేశ్వర ప్రవచనాలని, ఇంకేంటో జయ గురుదత్త, గరికపాటి శ్రీనివాస, ఇంకా చాలామంది ఉంటారు కదా ఈ వెంకటేశ్వర స్వామి హారతులు, సాయిబాబా హారతులు, ఇక అంతా ఆయన పనంతా అదే. షాప్కి వెళ్ళే వరకు టీవీ పెట్టాడంటే అయ్యే, వచ్చిన కాడి నుంచి పడుకునే వరకు అయ్యే. ఇక మేము కూడా ఇంకా వెంటనే చేసేదేం లేదు, ఏమన్నా ఇంకా మళ్ళీ గొడవలు అవుతాయి, నేనేం మాట్లాడేదాన్ని కదా. ఎప్పుడన్నా ఏదైనా ప్రేయర్స్కి వెళ్ళాలన్నా నాకు భయమే నైట్, నేను వెళ్ళాకెళ్ళు నేను వచ్చేలోపు ఇంట్లో ఉండేవాడు అనేవాడు. ఏదన్నా ప్రేయర్స్కి వెళ్ళి కానీ ఏదన్నా నేను ఏదైనా హడావుడి పడుతున్నా నీకు పెత్తనాలు ఎందుకమ్మా అనేవాడు నన్ను. పెత్తనాలు మానుకుంటే కొంచెం నువ్వు ప్రశాంతంగా ఉంటావు అనేవాడు. నేను ప్రేయర్స్కి వెళ్తుంటే అట్లా అనేవాడు. ఇలా చాలా చాలా వ్యతిరేకతలు ప్రతి విషయంలో కూడా. ఆయనకి మళ్ళీ ఒక స్ట్రాంగ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన ఒక పూజారి. ఈయన అసలు ఇటు అస్సలు రానిచ్చేవాడు కాదు. వాళ్ళ చెప్తా ఉంటే మా వారు చక్కగా చేతులు కట్టుకుని వింటా ఉండేవాడు. ఆయన ఇంటికి వచ్చినప్పుడు కూడా అనేవాడు, మీ ఆయన నేను అరుణాచలం తీసుకెళ్తాను, అరుణాచలమేనా ఏదో శ్రీశైలం తీసుకెళ్తాను, మీ వారి దగ్గర లేకపోతే నేను ఖర్చు పెట్టుకుని తీసుకెళ్తాను మీ వారిని అనేవాడు. మీ అబ్బాయి కూడా ఆంజనేయ భక్తుడు అవుతాడండి, అవుతాడు అని ఏవో ఛాలెంజ్లు చేసేవాడు ఆయన.
ఇంకా ఒకసారి పాస్టర్ గారు చెప్పారు, మీ ఇంట్లో ఎవరో పొడుగా టైం కనిపిస్తున్నాడమ్మా, నాకేందో శోధనలా కనిపిస్తుంది, నువ్వు ఏడుస్తున్నావు అని ఏదో చెప్పారు. నాకు వెంటనే అర్థమైపోయింది ఆ పొడుగాట ఆయన ఎవరంటే ఆయనే. మా ఇంటికి వచ్చి ఆయన చాలా పొడవు ఉంటాడు. నేను ఇంకా అది సుత నువ్వు ఆయన ఇంట్లో తెస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోనని చెప్పేసి గొడవ పెట్టుకుని ఇంకా అప్పటి నుంచి ఆయన రెండు మూడు సార్లు ఎప్పుడన్నా వస్తే నేను కొంచెం కాఫీ అన్న ఇచ్చేదాన్ని. ఇక అప్పటి నుంచి ఇక కాఫీ లేదు ఏం లేదు, కనీసం ఇంట్లో కూడా నేను రాని ఇలా ఎట్లయినా వెంకటేశ్వర మనం ఆయన నుంచి భావన వేరు చేయాలి అట్లా అనేదాన్ని. కానీ కొంతకాలానికి కరోనా టైంలోనే ఎప్పుడో మొత్తానికి ఆ షాప్కి వెళ్ళడం మానేసేది, ఇంకా ఆయనతో ఫ్రెండ్షిప్ పోయింది. సో ఇట్లా అన్ని విషయాల్లో కొంచెం వ్యతిరేకంగానే ఉండేవాడు. నేను ఏదన్నా అడిగినా కానీ దేనికైనా సరే పాస్టర్ల విషయంలో కానీ ఏదో మళ్ళీ మీ పాస్టర్ గారు పాస్టర్ గారు దేవుళ్ళు అనేవాడు, మిగతా వాళ్ళు మాత్రం వ్యతిరేకం. ఏదో ఆయన బయట చూసిన వాడిని బట్టి ఏదో అనేవాడు, కొంచెం వాదనలో ఏదో ఇక అట్లా ఆయన ఇష్టం ఆయన్ని చేసేదే ఉందని ఆయన అలాగే వదిలేసాను నేను. ఎప్పుడన్నా ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. ఒకసారి మాత్రం నాకు చెవిలో అతను నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పిస్తానని అనిపించింది ఒకసారి చర్చిలో నేను ప్రార్థన చేసి. ఆ తర్వాత ఇంకా ఇంత నేను ఇంక ఇంట్లో వాళ్ళతో అనేదాన్ని, అమ్మా మీరు చెప్పొద్దు మా నన్ను ఆయన చర్చికి పిలవమని, ఆయన మారడు, ఖచ్చితంగా మారడు, రాడు, నేను పిలవనంటే పిలవను ఇట్లా చెప్పేసేదాన్ని అమ్మలకి. ఏం కాదు పెరుగుట విరుగుటకే ఇంకా ఎక్కువ చేస్తున్నాడు అమ్మా అనేదాన్ని. నేనేం నీ భక్తి నువ్వు అంత చేసుకుంటే అమ్మో నా నేను ఎంత చేసుకోవాలన్నట్టు చేసేవాడు. నేను పిలవనమ్మా, నేను పిలవనక్క అని మక్కలతో అంటున్నా కానీ ఏం కాదు పెరుగుట విరుగుటకే ఒకరోజు వస్తాడు ఒకరోజు వస్తాడు అనేవాడు. మళ్ళీ నాకు ఒక భయం వేస్తూ ఉండేది, ఏదన్నా శోధనలు వస్తే శోధనల గుండా మారుతారు కదా, వామ్మో అలా శోధనలు వచ్చినా నేను తట్టుకోలేని యేసయ్యా, శోధనలు కూడా రాకూడదు, రాకుండానే ఈయన మారాలనుకునేదాన్ని. ఏమీ లేకుండానే ఉత్తగానే మార్చాడు దేవుడు. ఒకరోజు ఉదయాన్నే నాకు ఒక కల వచ్చింది. ఏం కల వచ్చిందంటే పాస్టర్ గారు చైర్ వేసుకుని కూర్చుని ఉన్నారు, చాలా చెట్లు ఉన్నాయి ఒక స్థలంలో, అవన్నీ బాగా పీకేసి నేనేం చేశానంటే ఇటు నుంచి అటుకు వెళ్ళటానికి ఒక దారి చేశాను. దారి చేశాను. నేను ఒక చిన్న సైకిల్ బండి వెళ్ళిద్దేమో అనుకుంటే పెద్ద పెద్ద ఆటోలు రిక్షాలు వెళ్తున్నాయి. పాస్టర్ గారు అంటే బాగా చేసావమ్మా అన్నారు. అది నాకు తెల్లవారుజాము నాకు కల వచ్చింది. తర్వాత అది క్రిస్మస్, ఉమెన్ క్రిస్మస్ మా చర్చిలో అప్పుడు కరోనా వల్ల ఆన్లైన్ ఆన్లైన్లో చే పెట్టారు. అప్పుడు పాస్టర్ గారు కొంచెం గ్రీటింగ్స్ చెప్పాను కానీ నాకు సాయంత్రం పూట కబురు పెట్టారు. నేను ఆ గ్రీటింగ్స్ చెప్పొచ్చాను. ఏమండి కొంచెం చూడవా, నేను చెప్పానుగా చూడవా అంటే అసలు చూడండి అన్నాడు. సరే ఇంకేం చేస్తావులే అని పడుకున్నాను నేను. కానీ తర్వాత ఆయన చూశాడు. చూసి నేను నిద్రపోతుంటే కూడా లేపాడు, మా ఇలా అవ్వాలంటే ఏం చేయాలన్నాడు. ఏం చేయాలి, బైబిల్ క్లాస్కి రావాలి, వస్తావా ఏంటి నువ్వు అని. అది డిసెంబర్లో చెప్పాను నేను. జనవరి ఐదు నుంచి మాకు బైబిల్ క్లాసులు స్టార్ట్ అయినాయి. నేను అసలు రాడనుకున్నా, కానీ బైబిల్ క్లాస్కి వచ్చాడు. బైబిల్ క్లాస్కి వస్తున్నాడు, నేర్చుకుంటున్నాడు, కానీ నాకు డౌటే, ఎందుకంటే నే అసలు నేనేం పెత్తనాలు చేస్తున్నానా, నన్ను కనిపెడతానికి వస్తున్నాడా, లేకపోతే దేవుని గురించి ఏమన్నా ఆలోచన చేయడానికి వస్తున్నాడా, ఎందుకు కానీ మొత్తానికి వస్తున్నాడు. సరేలే అనుకున్నా. ఇక మే నెల వచ్చేటప్పటికి అసలు మా వారికి కరోనా వచ్చిందంటే ఎవరు నమ్మల, ఎందుకంటే అంత శుభ్రం మనిషి, మాస్క్ అసలు తీయడు, శుభ్రం మీద శుభ్రం, కడిగినే కడుగుతాడు, చేసినే చేస్తాడు. అసలు ఇతనికి వచ్చింది ఏంది అనుకున్నాం, కానీ ఆయనకి సెకండ్ వేవ్లో కరోనా వచ్చింది. ఇంకా ఆ టైంలో కొంచెం దేవుళ్ళో ఒక పద్నాలుగు రోజులు పద్దెనిమిది రోజులు మేము లోపలే ఉండిపోయాం. ఇక ఆ టైంలో ఆయనకి అప్పటికే బైబిల్ క్లాస్కి వస్తూ ఉన్నాడు. బైబిల్ క్లాసులు కూడా జూమ్లో వస్తూ ఉన్నాయి, ఇంట్లోనే ఉండి జూమ్లో వాటిని కనెక్ట్ అవుతున్నాడు, చూసుకున్నాడు. ఇక అలా బైబిల్ చదువుతూ ఉన్నాడు. ఆ ఖాళీ టైం పైన చెట్టు ఒకటి ఉండేది, ఇప్పుడు లేదు. ఆ చెట్టు కింద కూర్చుని బైబిల్ చదువుతూ ఉండేవాడు, ఆ ఫోన్లో వీడియోస్ చూస్తూ ఉండేవాడు. అయితే అన్ని రోజులు ఇప్పుడు డిసెంబర్ నుంచి మే దాకా బైబిల్ కాలేజ్కి వచ్చినా కానీ ఆదివారం ఆరాధనకైతే ఎప్పుడు రాలా. ముందు తెలుసుకొని నేర్చుకొని అప్పుడు వస్తానులే అనేవాడు. సరేలే అనుకున్నా. ఇక ఆ టైంలో ఒకసారి మా అన్నయ్య కూడా ఒకసారి ప్రేయర్ చేశాడు, ఫోన్లో ప్రేయర్ చేస్తే ఆ రోజు అనుకున్నాడంట, ఇక నుంచి నేను శుక్రవారం శనివారం ఉపవాసాలు ఉండను. అంటే వాళ్ళ దేవుళ్ళకి ఉండేవాడు, శనివారాలు శుక్రవారాలు ఆయన ఉపవాసాలు ఉండేవాడు. నేను అవన్నీ చే ఆయనకి చేయాల్సి వచ్చేది. కార్తీక మాసం వస్తే మాకు ఇంట్లో ఏమి నీసు తెచ్చేవాడు కదా నెలంతా, ఇంకా ఆయనతో పాటు మేము కూడా అట్లే ఉండదు. అట్లాంటివన్నీ ఇంకా వదిలేశాడు ఆ రోజు. ఇంకా అట్లా కొంచెం కరోనా వచ్చిన టైంలో ఇంకా కొంచెం బలపడ్డాడు. అయితే ఇక అది డిసెంబర్ వచ్చేటప్పటికి ఆయన బైబిల్ కాలేజీ వన్ ఇయర్ అయింది, అప్పటికి ఫస్ట్ ఇయర్ పూర్తయింది. ఇంకా జనవరి వస్తుంది కదా, సంవత్సరం నుంచి వస్తున్నాడు కదా, ఏమన్నా బాప్తీసం తీసుకుంటాడా అని కొంచెం కదిలిస్తే అస్సలు ఇప్పుడే కాదు, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, నేను ఆగు ఆగు ఇప్పుడు కాదంటే కాదన్నాడు. రెండు మూడు సార్లు హెచ్చరించా, నువ్వు మరీ చెప్తావు అనుకో నేను అసలు రాను కూడా రాను, అమ్మ ఎందుకు వచ్చిందిలే ఈ గోలని, ఇక అడగటం అస్సలు మానేశాను నేను. కానీ మరి అసలు బైబిల్ కాలేజీలో ఈయన ఫస్ట్ వచ్చాడు. దేవుడి దయ, అసలు ఆయనకి ఏం చేతగా బైబిల్ గురించి సొలొమోను అంటే ఎవరు, సౌలు అంటే అసలు ఏమీ కూడా తెలియదు, సమూయేలు అంటే ఎవరు, అట్లాంటివి అసలు ఏం తెలియదు. మొత్తానికి ఆయన అయితే బైబిల్ క్లాస్ విషయంలో మాత్రం శ్రద్ధగానే వినేవాడు, శ్రద్ధగానే చదువుకునేవాడు. మొత్తానికి ఫస్ట్ వచ్చాడు. ఆ రోజు ఆయనకు మైక్ ఇస్తే ఆయన చెప్పాడు కదా, నేనేమైనా తప్పులు వెతుకుదామేమో అన్నట్టుగా వచ్చాను కానీ నేనే ఎదిగిపోయాను అన్నట్టు చెప్పాడు. ఇంకా ఒక్క మాటే కాకుండా వీలైతే నేను బాప్తీసం కూడా తీసుకోవాలనుకున్నాను అన్నాడు. అసలు నాకైతే ఇంకా ఇది నిజమేనా అనిపించింది, ఎందుకంటే అసలు అప్పుడు నేను అడిగినా కానీ కాదు కాదని చెప్పాడు దేవుడు, కానీ ఆయన నోటితో ఆయనకే చెప్పించాడు. అయితే నాకెప్పుడు ఒక బాధ ఉండేది ఏంటంటే, నేను ఎందుకు అబ్బాయిని అవ్వలేకపోయానని. నా కళ్ళ ముందే అంటే నాకంటే నా తర్వాత చాలామంది బైబిల్ కాలేజీలో కోర్సులు తీసుకుని సేవకు వెళ్ళిపోయారు, సువార్థికులు అయిపోయారు, ఎక్కడికైనా వెళ్ళి సువార్త చెప్తున్నారు. నేను అమ్మాయిని అవటానే కదా ఇక్కడ ఉండిపోయానని ఏదో అట్లా ఉండేది బాధ. అయితే నేను అనుకున్నా కడుపుతోటి ఉన్నప్పుడు, ప్రభా నాకు మాత్రం అబ్బాయి నువ్వు, నువ్వు కనీసం వాడితోనన్నా, వాడన్నా నన్ను ఎక్కడికైనా తీసుకెళ్తాడు, వాడితోనన్నా నేను ఈ పని చేయాలి అట్లా అనిపించేది. కానీ దేవుడు మధ్యలో ఈయన్ని ఈ విధంగా చేస్తాడని నేను అసలు కళ్ళ కూడా అనుకోలేదు.
నాకెప్పుడు ఏదైనా దేవుడు కార్యాలు చేసినప్పుడు ఏదో ఒక పరిచర్య ఒప్పుకోవడం నాకు ఇష్టం. దేవుడు నా జీవితంలో ఈరోజు ఈ కార్యం చేశాడు. నా భర్త మారి ఆయన బాప్తీసం తీసుకుని ఇంకా వీలైతే సేవ కూడా చేయాలంటున్నాడు. అసలు ఇంత ఆలోచన దేవుడే. నేను అసలు మధ్యలో ఈయన పుట్టుకొస్తాడని నేను అనుకోలేదు. నా నా కొడుకు పెరిగాకే మేము ఏదైనా దేవుడికి చేయాలంటే అనుకున్నా. ఇక ఈసారి నేను ఒప్పుకునే పరిచర్య ఏంటంటే నా భర్త మారినందుకు దేవుని చిత్తం అయితే దేవుని పిలువు పిలుపు ఉంటే గనక మేము సేవలో వాడబడాలని మీరు ప్రార్థన చేయండి. అయితే మీ కింద మా వారికి ఒక కల కనిపించిందని చెప్పాను కదా స్టార్టింగ్లో పారిపోయాడని. అది ఆయన తన నోటితో తను నేను బాప్తీసం తీసుకుంటాను అని ఒప్పుకున్న తర్వాత దేవుడు అసలు ఆయన చూపించింది ఏంటో ఆ గ్రహింపు నా భర్తకు తర్వాత తెలియజేశాడు. అదేంటంటే ఆ గొయ్యి ఏంటంటే బాప్తీసాల తొట్టి, దాని చుట్టూ మేము అందరం ఉన్నాం.
ఎందుకు చెప్పలా? మీ ఇంటికి చెప్పలా, ఇంటింటికి వెళ్ళి చెప్పలా, చర్చిలో చెప్పాము.
దీని అర్థం ఆయనకు అర్థం అంటే పది సంవత్సరాల క్రితమే దేవుడు ఆయనకి ఏమి తెలియకముందే నేను నిన్ను రక్షించుకోబోతున్నాను అనేది ఆయన చూపించాడు.
చర్చిలో చెప్పాము. మా మమ్మీ డాడీ కనపడినారు కనపడినారు చెప్పారంట.
అది ఆయన నాకు మిస్అండర్స్టాండింగ్గా చెప్పాడు, తను కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాడు.
పాస్టర్ గారు చెప్పారు ఇదే పిలుపని.
కానీ దేవుడు పది సంవత్సరాల తర్వాత తను చూపించిన వాగ్దానం మా జీవితంలో నెరవేర్చాడు.
నాకు చెప్పలా. నేను చెప్పాను ఆదివారం చెప్పాను నేను సాయంత్రం పూట.
ఈ కూడి అసలు ఆయన మారటానికి కొన్ని బలమైన కారణాలు కూడా దేవుడు మా ఇంట్లో చూపించాడు. కొంతమంది అంటారు పూజల వాళ్ళు దేవుడు కనిపిస్తేనే, దేవుడు మాట్లాడితేనే అని. కానీ చాలా విషయాల్లో దేవుడు మా వారితో మాట్లాడుతూనే ఉన్నాడు. మా ఇంట్లో ప్రతి అవసరతలో కూడా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మామూలుగా అయితే స్లాబ్ ఉంటే మేము పంపేయించుకోవాలనుకున్నాం. స్లాబ్ ఉంటే ఎవరైనా ఖచ్చితంగా ఎనిమిది వేలు చలన కట్టాల్సిందేనంట. మాకు తెలీదు, మేము పంపుకు పెట్టేసుకున్నాం. తీరా వాళ్ళు ఎనిమిది వేల రూపాయలు కట్టాల్సిందే అని చెప్పేసి అది తెచ్చిచ్చారు చలనా కాగితం. మా దగ్గర అప్పుడే మేము ఇల్లు కట్టుకున్నాం, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఎనిమిది వేలు లేవు మా దగ్గర. నాకు మళ్ళీ ఎవరినైనా అడిగి అప్పులు చేయడం తీసుకోవడం కూడా ఇష్టం ఉండదు. నేను అడిగితే ఇవ్వడానికి మా అక్క, మా అమ్మ, మా నాన్న అందరూ అడిగానే ఉంటారు, కానీ నాకు అడగడం ఇష్టం ఉండదు. ఇంకా నన్ను తిట్టాడు, నువ్వు సరిగ్గా ప్రే చేసుకుని ఉండవు, నీకు అందుకే ఎంత వచ్చింది చాలానా, ఇప్పుడు ఏం చేస్తావు అది ఇది అని తిట్టాడు. సరేలే ఒక వారం ప్రార్థన చేసుకుందాంలే చూద్దాంలే అన్న. ఆ కాగితం తీసుకుని అన్ని చోట్లకి వెళ్ళాడు, ఎవరైనా కొంచెం తగ్గిస్తారేమో, దీన్ని ఏమైనా చేయగలుగుతారేమో అని. ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరు ఇదైతే తగ్గదయ్యా, అదే పైనుంచి వచ్చిందే, ఆ చలన ఎవరైనా కట్టాల్సిందే, కట్టలేకపోతే రెండు సార్లు కట్టుకున్నారని. ఇంకా వచ్చాడు. ఇక మామూలుగా అయితే నేను నా పెళ్ళైన దగ్గర నుంచి ఆయన చెయ్యకపోయినా ఊరకు ఆయన చేయి పట్టుకుని నేను కొంచెం రెండు నిమిషాల నుంచి ప్రార్థన చేస్తానంటే అది ఏదో నా బలవంతం మీద ఉంచుకునేవాడు. ఒక్కోసారి నేను తలుపులేసి వచ్చేలోపే పడుకునేవాడు, ఎక్కడ ప్రార్థన చేస్తానని. కానీ ఆ వారం మాత్రం నిలబడ్డాడు ప్రార్థన చేస్తాను. ఆ ప్రార్థన కూడా నేను ఎక్కువ చేయకూడదు, నువ్వు విడిగా ఎక్కువ చేస్తే ఇక్కడ మాత్రం రెండు ముక్కలు అనేవాడు. ఆ వారం నేను పంపు గురించి చేస్తుంటే ఆయన కూడా చేసుకుంటా వచ్చాడు. మొత్తానికి ఒక వారం తర్వాత ఇంకొక ఆఫీసర్ వచ్చాడు. ఆయన వచ్చి, అమ్మ మీకు పంపు పెట్టుకున్నారు కదా, ఇదిగో చలానా కట్టండి అని రెండు వందలు అని చెప్పి ఫ్రీ పంపు వచ్చిందని కాగితం ఇచ్చాడు. అది కాక మీకు పంపుకు కావాల్సిన సామాన్లన్నీ కూడా ఇస్తాం, రేపు ఆవుల సంఘం దగ్గరికి రండి అని చెప్పాడు. అసలు ఆయనకు ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే చాలా చోట్ల తిరిగాడు, ఎక్కడ కూడా ఎవరు తగ్గదు, ఇది కుదరదని చెప్పారు. అలాంటిది రెండు వందలకి మేము మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ రెండు వందలు చలనా కట్టేసి సామాన్లు కూడా తెచ్చుకుంటే ఆ ఈ ఫస్ట్ ఇచ్చిన సార్ అక్కడ ఉండి ఆశ్చర్యపోయాడు, ఇది ఎట్లా వచ్చింది, ఇది ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చింది. మొత్తానికి వాళ్ళు తర్జన భర్జన పడుతున్నప్పటికీ ఈయన చలానా కట్టేశాడు కదా, సర్లే చలానా వాళ్ళు కట్టించుకున్నారు మనం ఏం చేస్తామని కవర్ చేసుకుని సామాన్లు ఇచ్చారు. ఈ ఒక్క అద్భుతమే కాదు, ఇట్లాంటి ఆశ్చర్యాలు అద్భుతాలు మా ఇంట్లో చాలా విషయాల్లో దేవుడు చేశాడు. ఇప్పుడు ఈ కూటమి విషయంలో కూడా దేవుడు అద్భుతమే నాకు ఇక్కడ జరిగి సహాయంతోనే నేను ఇది జరిగిస్తున్నాను. ఇలా కొన్ని కొన్ని అద్భుతాలు ఆయన చూడగా చూడగా మొత్తానికి దేవుని కృపను బట్టి ప్రార్థనలోనికి వచ్చాడు, బాప్తీసం కూడా తీసుకున్నాడు. ఇదైతే నాకు ఇప్పటికీ కలగానే ఉంది నా భర్త మారాడు అంటాం, కానీ దేవుని కృప మా మీద ఉంది. దేవుడు నాకు గొప్ప కార్యం చేశాడు. దేవుడి కొద్ది సాక్ష్యం దీవించినాడు.